భారతీయ జనతా పార్టీతో చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి కట్టుగా ఆంధ్ర రాష్ట్ర విలువల కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అభివృద్ధి సంరక్షణ ప్రధానంగా సంక్షేమం అనేది ఒక లక్ష్యంగా ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఇప్పుడు ఐదో స్థానంలో ఉండి మూడో స్థానం ఎగబాకాల సిద్ధంగా ఉండి ఏ రాష్ట్రం కూడా వెనక పడకూడదు అనే ఉద్దేశంతో భారతదేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మరియు దూరదృష్టి నిజాయితీ విలుగులు చిత్తశుద్ధి నాయకత్వ పటిమ ఎన్నో అంశాలతో ఉన్న ఒక మూల విరాట్ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ప్రశ్నించే గుణం పది మంది బాగుండాలి అని పదులైన వాక్యలతో తనదైన శైలిలో జనసేన పార్టీ ఉర్రదీపిస్తున్న ప్రజా నాయకుడు మనందరి అభిమాన హీరో పవన్ కళ్యాణ్ గారు కలిసి గట్టిగా ప్రతి వీధిలో ప్రతి వాడలో అలాగే ఆంధ్రదేశం అంతా కూడా బాపట్ల నియోజకవర్గంతో సహా ఒక మంచి టీం ఏర్పాటు చేశారు మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీతో కలిసి ఉమ్మడి ప్రెస్ మీట్ నిర్వహించే ఈ ముఖ్యమైన ఘట్టం మూడు పార్టీలు కలిసి రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నాయి అని బాపట్ల నియోజకవర్గంలో తెలిపే ప్రధానమైన అంశం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున బాబట్లో రోడ్ షో జరగబోతా ఉంది ఈ విషయాన్ని ఈ సందర్భంగా మీ మీ ముందుకు ముందుకు తీసుకువస్తున్నా రేపల్లి బహిరంగ సభ అక్కడి నుంచి రోడ్ షోగా తీసుకొచ్చి అంబేద్కర్ సెంటర్ లో సుమారుగా సాయంత్రం ఏడు ఏడున్నరకి ఒక మంచి బహిరంగంగా రోడ్ షో జరగబోతా ఉంది ఆయన కూడా అహం కష్టపడుతూ ఇంకా ఇప్పుడున్న ఈ నలభై రోజుల్లో కూడా నూట అరవై రెండు సార్లు వచ్చినా కూడా మళ్ళీ బాపట్లు రావాలని ఆయన రావడం అనేది చాలా సంతోషం తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా ఉత్సాహంగా ఉన్నారు అందులో భాగంగా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు జనసేన సైనికులు బీజేపీ కార్యకర్తలు కూడా ఈ సభకి వచ్చి జయప్రదం చేయాలి ఒక మంచి సంస్కృతిని సాంప్రదాయాన్ని విలువల రాజకీయాన్ని మనందరం కలిసి పెట్టుగా ప్రజల్లో తీసుకెళ్ళాలి తద్వారా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఉందో మనం గెలిపించుకునే విధంగా ముందుకెళ్లాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సహోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి స్వాగతం తెలుగు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పాల్గొనాలి ప్రజలు ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టింది ఏంటి అనేది ప్రజలు తెలుసుకొని ఉన్నారు ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎంత గతంలో ఎవరన్నా ఎదురు పడితే మీరు ఎలా ఉన్నారు అని అడగాల్సిన అడిగేవాళ్ళు మర్యాద కోసం ఈ రోజున ఎలా ఉన్నారు అని అడగాల్సిన అవసరం కూడా లేదు ఎలా ఉన్నారు అనేది కట్టనొచ్చినట్టు తెలుస్తా ఉంది అంతటి పరిపాలన తెలిసి ఎప్పుడూ చూస్తున్నాను ఇలాంటి పరిపాలనని పంపించేయాలి ఇలాంటి నాయకులు మనకొద్దు అనేది ప్రజలు తెలుసుకున్నారు యొక్క కూటమి ఈ రోజున కలవడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి అదే ముఖ్య ధ్యేయంగా ఈ రోజు మూడు పార్టీలు కలిసి పనిచేయడం జరుగుతున్నాయి ఈ అభ్యర్థుల్ని అందరూ కూడా మూడు పార్టీల యొక్క కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ జనసేన టీడీపీ అందరూ కలిసి ఈ విజయంలో కీలక పాత్ర పోషించి విజయాన్ని పార్లమెంట్ విష్ణు ప్రసాద్ గారికి ఇలా ఇక్కడ నరేంద్ర వర్మ గారికి మంచి విజయాన్ని అదే చదవాలి అని కోరుకుంటూ చదవద్దు జరిగిపోయి అందులో దోష్యం బాపట్ల నియోడర్ బోని కార్యకర్తలు కూడా జనసేన బీజేపీ తెలుగుదేశం కార్యకర్తల ద్వారా అదేవిధంగా బాపాట్ల ఈ రోజు వల్ల ప్రజలు కూడా ఈ సభని విజయవంతం చేయాల్సిన ఆవశ్యకత చాలా ఉంది ఈరోజు బాపాట్లో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ జగన్ రెడ్డి పరిపాలన అందరూ చూస్తూనే ఉన్నాము ఈ పరిపాలనకి చర్మాగేతం పాడే సమయం ఆసన్నమైంది జరగబోయే తర్వాత ఎన్నికల్లో ఎన్డిఏ కూటమి ఇక్కడ రాష్ట్రంలో విధంగా సెంటర్లో రాబోతుంది అధికారంలోకి ఎన్డీఏ కూటమి బలపర్చన అభ్యర్థుల అనేటువంటి అసెంబ్లీకి వేగస్ నరేంద్రబాబు గారు అదేవిధంగా కి విష్ణుప్రసాద్ గారు గెలిపించాల్చుకోవాల్సిన ఆవశ్యకత బాపర్ నియోజకవర్గా ప్రజలందరికీ కూడా ఉన్నారని చెప్పి తెలియజేస్తుంటూ మరొకసారి చంద్రబాబు గారు ఈ రోడ్ షోని విజయవంతం చేయాలని చెప్పేసి జనసేన పార్టీ నుండి ప్రతి ఒక్కరు కూడా కోరుతా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నాడు తెలుగుదేశం ప్రియతమైన నారా చంద్రబాబు నాయుడు గారు బాపట్లకి రోడ్ షోకి వస్తున్నారు సాయంకాలం ఏడు గంటలకి ప్రజలంతా పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని నేను కోరుతున్నాను బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గంలో అన్నిటికీ అన్ని ఏడు నియోజకవర్గాల్లో ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎలా దీనికి నడుము భుజం భుజం కలిపి నడుము కట్టుకుని తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త జనసేన పార్టీ ప్రతి కార్యకర్త అనుసంధాన సం సంస్థలు కూడా వేలాది మంది కార్యకర్తలు చిప్పుడు దిగి పనిచేయబోతున్నారు వాళ్ళని వస్తున్నారని తెలిసి కూడా ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు ఏడుగులు ఏడుగు ఏడుగురికి ఏడుగురు ఎవరు ఇక్కడ గెలవబోతున్నారు టీడీపీ నుంచి రెండు లక్షల మెజారిటీలు నేను గెలవబోతున్నాను ప్రతి ఎమ్మెల్యే ఇక్కడ కనీసం పాతిక వేళ మెజారిటీతో నిలబడిపోతున్నారు దయచేసి మరి ఎన్ని విషయాలు చెప్తారో నారా నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఒకటో తారీఖున వస్తున్నారు అందరూ విచ్చేసి దయచేసి నేను మీరు అందరం కలిసి పెద్ద ఆయన ఏం చెప్తున్నారో ఆయన మాటల్లో వింటాం నమస్కారం